జపనీయులు నాజుకుగా ఎందుకు ఉంటారో తెలుసా? వాళ్లు పాటించే సూత్రాలు ఏమిటో తెలుసుకోండి. ప్రస్తుత కాలంలో మారిన జీవన శైలి కారణంగా చాలామందిని ఒబేసిటీ వేధిస్తోంది. కాని ఈ ప్రపంచంలోనే ఒబేసిటీ సమస్య తక్కువగా ఉన్న దేశాల్లో జపాన్ ముందువరసలో ఉంటుంది. ఎందుకంటే బరువు అదుపులో ఉండేందుకు వాళ్లు కొన్ని ఖచ్చితమైన సూత్రాలు పాటిస్తారు. అవేంటో ఒకసారి తెలుసుకుందాం. జపాన్ ప్రజలు ప్రతిరోజూ ఒకే మోతాదులో ఆహారం తీసుకుంటారు. దాన్నే మైండ్ఫుల్ ఈటింగ్ అంటారు. అలాగే వాళ్లు ఆహారాన్ని ఆస్వాదిస్తూ తినడానికే ఎక్కువగా ప్రాధాన్యమిస్తారు. దీనిద్వారా వారికి కడుపు నిండిన భావన కలుగుతుంది. ఆహారాన్ని హడావిడిగా కాకుండా ఎక్కువసేపు నములుతూ నిదానంగా తింటారు. దీంతో ఆహారం తీసుకునే మోతాదు అదుపులో ఉంటుంది. అలాగే తేలిగ్గా జీర్ణం అవుతుంది కూడా. జపాన్ ప్రజలు తక్కువ మోతాదులో భోజనం తీసుకునేందుకు చిన్న చిన్న గిన్నెలు, ప్లేట్లనే ఉపయోగిస్తారు. దీంతో ప్లేట్లో తిన్నది అయిపోయిన ప్రతిసారీ తిరిగ మళ్లీ మళ్లీ వడ్డించుకోవలసి వస్తుంది కాబట్టి వాళ్లేదో ఎక్కువగా తిన్నామని భ్రమపడి తమకు తెలియకుండానే తక్కువ ఆహారం తీసుకుంటారు. కాబట్టి భోజనం చేయడానికి మీరు కూడా చిన్న చిన్న గిన్నెలు, ప్లేట్లనే ఉపయోగించండి. దీంతో తక్కువ ఆహారం తీసుకోవడానికి దోహదపడుతుంది. జపాన్ ప్రజలు వయసుతో సంబంధం లేకుండా ఏ వయసు వారైనా క్రమం తప్పకుండా ప్రతిరోజూ వ్యాయామానికి ఖచ్చితంగా సమయం కేటాయిస్తారు. కాబట్టి దీని ద్వారా శరీరంలో కొవ్వు చేరుకోకుండా ఆరోగ్యంగా నాజుగ్గా ఉంటారు. జపనీయుల సంప్రదాయం హరా హచీబూ ఏమి చెబుతుందంటే ఎనభై శాతం ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలని చెబుతుంది. దీనివల్ల మన పొట్టలో ఇరవై శాతం ఖాళీగా ఉంటుంది కాబట్టి బద్ధకం లేకుండా ఆహారం కూడా వేగంగా జీర్ణమవుతుంది. ప్రతిరోజూ భోజనానికి ముందుగాని లేదా తర్వాతగాని గ్రీన్ టీ తీసుకుంటారు. గ్రీన్ టీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఆరోగ్యంగా ఉంచడంతో పాటు బరువును కూడా అదుపులో ఉంచుతాయి. ఆయా కాలాల్లో పండే ఆకుకూరలు, కాయగూరల్ని కాలానికి తగ్గట్టుగా తింటారు. పోషకాల స్థాయిలు ఎక్కువగా ఉండే వాటికే ప్రాధాన్యమిస్తారు. ముఖ్యంగా మసాలా దినుసులను ఉపయోగించి చాలా రుచికరంగా తమ ఆహారాన్ని వండుకుంటారు జపాన్ ప్రజలు. జపాన్ ప్రజల సంప్రదాయంలో ఎక్కువమంది కలిసి కూర్చుని భోజనం చేసేందుకే ఆసక్తి చూపిస్తారు. ఒకరు చేసిన వంటకాన్ని మరొకరితో పంచుకుంటూ ఆహారాన్ని ఆస్వాదిస్తూ నెమ్మదిగా తింటారు. విన్నారుగా జపాన్ ప్రజల నాజుకు రహస్యం. మరెందుకు ఆలస్యం? మీరు కూడా వీటిల్లో మీకు వీలైనవి పాటించి తద్వారా అధిక బరువును అదుపులో ఉంచుకుంటూ ఆరోగ్యాన్ని స్వంతం చేసుకోండి.